బీహార్ ఎన్నికలలో విచిత్రమైన పరిస్థితి, కంప్లీట్ డిఫరెంట్ సిచ్యుయేషన్. మోడీ ద్వేషులు, బీజేపీ ద్వేషులు బీజేపీ గెలుస్తుందని నమ్మలేదు. బీజేపీకి సంబంధించి ఒకవేళ గెలిచినా నితీష్ కుమారే డామినేషన్ అని భావించారు. నేను ఇంతకుముందే చాలాసార్లు ప్రస్తావించాను, బీహార్లో నితీష్ ప్లేస్ నిదానంగా బీజేపీ ఆక్యుపై చేస్తుంది. క్రిందటిసారి రామ్ విలాస్ పాస్వాన్ కొడుకు చిరాగ్ పాస్వాన్ నితీష్ కుమార్ ఓట్లు చీల్చాడు, ఇది అమిత్ షా వ్యూహం కాబట్టి అక్కడ బీజేపీ కావాలని దొంగ నాటకాలు ఆడిందని మాట్లాడారు. అప్పుడు తెలుసు ఈయన కావాలని నితీష్ కుమార్ చిరాగ్ పాస్వాన్ తొక్కేస్తుంటే చిరాగ్ పాస్వాన్ని పూర్తిగా నువ్వు వెళ్ళి పనిచేయి, అప్పుడు నితీష్ కుమార్ రేపు పొద్దున్న నెత్తిన పెట్టుకునే పరిస్థితి నేను సృష్టిస్తానని హామీ ఇచ్చాడు అమిత్ షా, నరేంద్ర మోడీ. అందుకని అతను ఇప్పటికి కూడా లాయల్గా ఉన్నాడు, పూర్తి లాయల్గా ఉన్నాడు. దాన్ని బట్టి నేను అర్థం చేసుకోవాలి. నితీష్ కుమార్ అవకాశవాదం తెలుసు, కానీ నితీష్ కుమార్ లేకుండా గెలవడం అనేది కష్టమని తెలుసు. అందుకనే వ్యూహాత్మక అడుగులు వేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు తాజాగా ఏం జరిగింది, టోటల్గా అసలు స్వీప్ దాదాపు ఓ రకంగా చెప్పాలి టూ థర్డ్ మెజార్టీ, రెండు వందల నలభై రెండు స్థానాలకు కావాల్సి రెండు వందల నలభై మూడుకు గాను నూట ఇరవై రెండు కావాల్సి ఉంటే నూట తొంభై ఏడు. ఇప్పుడు నేను ఈ వీడియో చేస్తుంటే మేబీ అది నూట రెండు వందల దాకా వెళ్తుందా, లేకపోతే నూట తొంభై పైనే ఉంటుంది. అంటే టూ థర్డ్ మెజార్టీ వచ్చేసింది. ఇందులో అసలు లాజికల్ పాయింట్ ఏంటంటే, ఏదైతే బీజేపీ అగ్రస్థానంలో ఉంది, దాదాపు ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది స్థానాలు. క్రిందటిసారి ఇంతకు ముందు బీజేపీ ఎన్డీఏ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆర్జేడీ ఉండేది. సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఆర్జేడీ గత రెండు టర్మ్స్ నుంచి ఉంటూ వస్తుంది. సెకండ్ ప్లేస్కి బీజేపీనా నితీష్ కుమార్ అన్నటువంటిది ఉంది. ఇప్పుడు అట్లా కాకుండా first place B J P total Bihar elections బీహార్ చరిత్రలో మొదటిసారి జరిగింది. ఎనభై ఐదు నుంచి ఎనభై ఎనిమిది స్థానాలు గెలుస్తుంది. At the same time Nitish Kumar party డెబ్బై ఎనిమిది నుంచి డెబ్బై ఐదు నుంచి డెబ్బై తొమ్మిది స్థానాల దాకా గెలిచే పరిస్థితి ఉంది. ఇంకోవైపున చిరాగ్ పాస్వాన్ కూడా, అంటే వాళ్ళిద్దరూ ఎనభై శాతం డెబ్బై శాతం యాక్యురసీ, ఎందుకంటే నూట ఒక్క స్థానాల్లో పోటీ చేశారు. చిరాగ్ పాస్వాన్కి ఇచ్చినటువంటిది ఇరవై తొమ్మిది అయితే దాదాపుగా ఇరవై ఐదు దాకా గెలుచుకొస్తున్నాడు అతను కూడా, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు దాకా ఇంకా పూర్తిగా రావాల్సి ఉంది. అంటే అతను వీళ్ళిద్దరికంటే కూడా పర్సంటేజ్ పరంగా ఎక్కువ సాధించినట్టయింది. అదే సందర్భంలో మహాగఠబంధన్లో కాంగ్రెస్ పార్టీ సింగిల్ డిజిట్ కనీసం ఆరు ఏడు వస్తాయా అన్న డౌట్. కమ్యూనిస్టులు క్రిందటిసారి భారీగా కొట్టారు, వాళ్ళు దారుణంగా దెబ్బతిన్నారు. యాభైకి పైగా స్థానాలు తీసుకున్నటువంటి కాంగ్రెస్ సింగిల్ డిజిట్కి పరిమితం అయితే, ముప్పైకి పైగా స్థానాలు తీసుకున్న కమ్యూనిస్టులు దారుణమైనటువంటి పరాభవం సింగిల్ డిజిట్కి పరిమితం అవుతుంటే, చివరికి తేజస్వి యాదవ్కి సంబంధించి పర్సంటేజ్ అయితే ముప్పై ఐదు ఆ రేంజ్లో ఓట్లు వచ్చినాయి, కానీ ఇంకా ఫైనల్ కావాల్సి ఉంది. ముప్పై ఎనిమిది ముప్పై ఐదు నుంచి నలభై మధ్యలోనే ఉండిపోతున్నాడు. ఇది పెద్ద దెబ్బ. ఓవరాల్గా బీజేపీ బీహార్ని డామినేట్ చేసింది అన్నదే ఇప్పుడు ఇప్పటి వరకు ఉన్నటువంటి లెక్క.